మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Botox అంటే చాలామందికి బ్యూటీనే గుర్తొస్తుంది. ఎందుకు? మనకు నుదుటి మీద ముడతలున్నా, కళ్ళ చుట్టూ ముడతలున్నా ఈ అద్భుతమైన ఈ మందు వాటిని తగ్గిస్తుంది, మనల్ని యంగ్గా చేసేస్తుంది. మనకు చిన్న వయసు అయినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే బాగా ముందు 50 సంవత్సరాలకు కనబడే వాళ్ళు ఇప్పుడు 30లకు కనబడుతున్నారు ఆహా అంటారు. కానీ దీనికంటే ఇంకా మంచి మంచి యూజెస్ ఉన్నాయి దీనికి, ఎస్పెషల్లీ న్యూరాలజీలో. ఇంతకుముందు తలనొప్పికి చాలా సఫర్ అయ్యేవాళ్ళు. తలనొప్పి విపరీతంగా వస్తుంది, ఒక సైడ్ వస్తుంది, నాడి కొట్టుకున్నట్టు కొట్టుకుంటుంది, వాంతి వస్తుంది, సౌండ్లు లైట్లు భరించలేరు, మైగ్రేన్ అని డయాగ్నోస్ చేశారు. మందులు వాడాం, అంత బాగా తగ్గలేదు. దానివల్ల ఏమవుతుంది, విపరీతంగా నొప్పి మందులు వాడతారు కొందరు. ఆ నొప్పి మందులు వాడి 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 దానివల్ల కడుపు నొప్పి వచ్చి ఆ మందుల వల్ల కూడా కొన్నిసార్లు తలనొప్పి వస్తుంది. మెడికేషన్ ఓవర్ యూస్ హెడేక్ అంటాం. ఆ పరిస్థితిలో వస్తారు. మా మిగతా వాళ్ళ మైగ్రేన్ వాళ్ళకి ఇచ్చినట్లే ఇస్తాం మందులు, ప్రివెంటివ్ మందులు, అంటే రాకుండా ఆపే మందులు. నొప్పి మందులు ఏంటి, వచ్చిన తర్వాత వాడతారు, కానీ రాకుండా కూడా ఆపచ్చు. అట్లాంటి మందులు ఇస్తాం అనమాట, ప్రివెంటివ్ ప్రొఫైలాక్సిస్ అంటాం. కానీ వాళ్ళకి తగ్గదు. తగ్గినప్పుడు మనకు వేరే ఆప్షన్స్ వెతుక్కుంటాం అనమాట. కొందరికి ఏమవుతుంది, ఆ మందులతో నొప్పి తగ్గినా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి ఆ మందులతో. అలాంటప్పుడు కూడా మనం ఇంకేముంటాయి ఆప్షన్స్ అని చూస్తాం అనమాట. ఒక ఆప్షన్ ఉంది, బోటాక్స్ అంటాం. ఈ బోటాక్స్ మనకు బ్యూటీకే కాకుండా తలనొప్పి కూడా బాగా పనికొస్తుంది, మైగ్రేన్కి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఈ బోటాక్స్ వాడితే మైగ్రేన్కి మనకు మైగ్రేన్ సిమ్టమ్స్ బాగా తగ్గించే అవకాశం ఉంటుంది. ప్లస్ నొప్పి మందులు వాడుకు కూడా బాగా తగ్గించవచ్చు. సో మైగ్రేన్కి ఎలా కనుక్కున్నారు అసలు మైగ్రేన్ పనిచేస్తుందని? ప్లాస్టిక్ సర్జన్స్ కొందరు ఇంజెక్ట్ చేస్తూ ఉంటే ముడతలకి ఆ మైగ్రేన్ ఉండే వాళ్ళకి తగ్గిందనమాట. అలా కనుక్కున్నారు 1980sలో. అప్పటి నుంచి దీన్ని తరచుగా మైగ్రేన్ కూడా వాడుతున్నారు. US FDA approved ఇది. ఈ బోటాక్స్ అనేది మైగ్రేన్కే కాకుండా న్యూరాలజీలో వేరే వాటికి కూడా వాడుతుంటాం. కొందరికి ఏమవుతుందంటే వాళ్ళ ప్రమేయం లేకుండానే మెడ అలా తిరిగిపోతుంది, వాళ్ళ ప్రమేయం ఇట్లా తిరిగిపోతుంది అనమాట. ఒకవైపుకి తిరిగిపోతుంది, తిరిగిపోయి మళ్ళీ ఇట్లా అంటారు, మళ్ళీ తిరిగిపోతుంది. కొందరికి ముందుకు వెళ్ళిపోతుంది, కొందరికి వెనక్కి వెళ్ళిపోతుంది. డిస్టోనియా అంటాం దీన్ని. డిస్టోనియా అంటే కండరాలు మన ప్రమేయం లేకుండానే వాటికవి బిగుసుకుపోయి మెడని తిప్పేస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా జరిగే వాళ్లకు, ఇంకొందరికి కళ్ళు ఇట్లా కొట్టుకుంటూ ఉంటాయి, ఇట్లా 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 కొట్టుకుంటుంటాయి. వాళ్ళని చూసి పక్కన వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే ఫంక్షన్స్కి వాటికి ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే కన్ను కొడుతున్నారంటారు.
పక్కన వాళ్ళతో మాట్లాడాలంటే మన మాటల బదులు మన కంటినే చూస్తుంటారు, ఇట్లా కొట్టుకుంటుంది కాబట్టి. దీన్ని హెమీఫేషియల్ స్పాజమ్ అంటారు. ఇది మెదడులో ఒక నరం మీద ప్రెషర్ రావడం వల్ల ఈ విధంగా కొట్టుకుంటూ ఉంటుంది, హెమీఫేషియల్ స్పాజమ్. కొందరికి బెల్స్ పాల్సీ అంటే చెంప నరం వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల డ్యామేజ్ అయ్యి రికవర్ అయ్యేటప్పుడు ఈ విధంగా కొట్టుకుంటూ ఉంటుంది అనమాట, హెమీఫేషియల్ స్పాజమ్. ఇంకొందరికి రెండు కళ్ళు మూసుకుపోతుంటాయి, ఇట్లా టైట్గా మూసుకుపోతుంటాయి. వాళ్ళు తెరుచుకోవాలని ట్రై చేస్తారు, మళ్ళీ మూసుకుపోతూ ఉంటాయి, ఇట్లా మళ్ళీ తెరుచుకోవాలని ట్రై చేస్తారు, మళ్ళీ మూసిపోతూ ఉంటాయి. ఇది బ్లెఫరోస్పాజమ్ అంటారు. ఈ బ్లెఫరోస్పాజమ్కి, ఈ హెమీఫేషియల్ స్పాజమ్కి కూడా మనకు బోటాక్స్ బాగా పనిచేస్తుంది. ఆ సర్వైకల్ డిస్టోనిక్ కూడా బాగా పనిచేస్తుంది. సో ఏం చేస్తారు మనకు ఈ బ్లెఫరోస్పాజమ్ అంటే మనకు కండరాలు బాగా బిగుసుకుపోతున్నాయి, అంటే మామూలు కంటే ఎక్కువ స్ట్రెంగ్త్తో బిగుసుకుంటున్నాయి. వీటిని పవర్ కొంచెం తగ్గించాలి మనం. ఆ తగ్గించాలంటే ఈ బోటాక్స్ ఇస్తాం. బోటాక్స్ ఏం చేస్తుంది, కండరాల పవర్ని ఎక్కడైతే ఇస్తామో అక్కడ టెంపరీగా ఆ పవర్ తగ్గిస్తుంది అనమాట. తగ్గించినప్పుడు ఆ కండరాలు ఏవైతే బాగా గట్టిగా కొట్టుకుంటున్నాయో కొంచెం తక్కువ కొట్టుకుంటాయి. మళ్ళీ ఏమవుతుంది, ఆ ఎఫెక్టు 3 నుంచి 6 నెలల వరకే ఉంటుంది, దాని తర్వాత పోతుంది, మళ్ళీ ఇవ్వాలి. కానీ ఇది సేఫ్, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా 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 తక్కువ. కాబట్టి మనకు ఎన్నిసార్లు తీసుకుంటున్నామనే ఇబ్బందే లేదు. కొంచెం ఖరీదు ఎక్కువైనా సేఫ్టీ ఎక్కువ కాబట్టి చాలామంది దీన్ని ప్రిఫర్ చేస్తారు. అన్ఫార్చునేట్లీ ఈ బ్లెఫరోస్పాజమ్కి, హెమీఫేషియల్ స్పాజమ్కి వేరే ట్రీట్మెంట్స్ పనిచేయవు. సర్వైకల్ డిస్టోనియాకి ఉన్నాయి కానీ ట్రీట్మెంట్స్ దీనికంటే ఎక్కువ ఖరీదు, దీనికంటే ఎక్కువ రిస్క్, సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో అందుకని చాలామంది డాక్టర్స్, న్యూరాలజిస్టులు దీనికి బోటాక్స్ని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ, ఈజీగా చేయొచ్చు, అందుకని దీన్ని ప్రిఫర్ చేస్తారనమాట. సో చాలామంది బాగా తగ్గుతుంది. సర్వైకల్ డిస్టోనియా కానీ, కళ్ళు మూతలు పడే బ్లెఫరోస్పాజం కానీ, చెంప కొట్టుకునే హెమీఫేషియల్ స్పాజం కానీ బాగా తగ్గుతాయన్నమాట. ఇవే కాకుండా ట్రైజెమినల్ న్యూరాలజీ అని ఒక కండిషన్ ఉంటుంది. విపరీతమైన నొప్పి, షాక్ లాగా వస్తుంది, ఒక సైడ్ వస్తుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ అన్ని చోట్ల కానీ షాక్ లాగా కొడుతుంది, విపరీతమైన షాక్స్. ఎట్లంటే భరించలేనట్లు, సూసైడ్ చేసుకోవాలంత భయం ఉన్నట్టు అంత సివియర్గా వస్తుంది. అది దాన్ని ట్రైజెమినల్ న్యూరాలజా అంటాం. అంటే ట్రైజెమినల్ నరంలో ఏ బ్రాంచ్ అయినా అఫెక్ట్ అయితే ఈ విధమైన భయంకరమైన నొప్పి వస్తుందన్నమాట. దీనికి కూడా చర్మం లోపల ఇంట్రాడర్మల్ బోటాక్స్ చేస్తే మంచి రిలీఫ్ ఉంటుంది. చాలామంది మందులు వాడతారు, మందులతో కొందరికి రిలీఫ్ వస్తుంది, వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. కొంతమందికి మందులతో రిలీఫ్ రాకపోవచ్చు. అట్లాంటి వాళ్ళకు కూడా ఈ బోటాక్స్ చాలా బాగా పనిచేస్తుంది. అందరికీ పనిచేయదు, కానీ కొందరికి పనిచేయని వాళ్ళకు సర్జరీ అవసరం ఉంటుంది. కానీ సర్జరీ వద్దనుకున్న వాళ్లకు, సర్జరీ రిస్క్ వద్దనుకున్న వాళ్లకు ఈ విధంగా బోటాక్స్ చేసుకుంటే మంచి రిలీఫ్ వస్తుంది. దీంతోపాటు కొందరికి పళ్ళు బిగుసుకుపోతూ ఉంటాయి, గట్టిగా బిగుసుకుంటారనమాట. అంటే పళ్ళు కొరికే వాళ్ళకి హ్యాబిట్ ఉంటుంది అనమాట, టీత్ గ్రైండింగ్. పళ్ళు పోతాయి కానీ కొరకడం ఆపలేరు, యాంగ్జైటీ ఉంటుంది వాళ్ళకు. యాంగ్జైటీ తగ్గించడంతో పాటు మ్యాసిటర్స్ అనే దవడ కండరాలకు కూడా ఇస్తే ఈ పళ్ళు బిగించి కొరికే ఇది తగ్గుతుంది. ఇంకొందరికి విపరీతమైన లాలాజలం వస్తుంది, సలైవా వస్తుంది అనమాట, సైలోరియా అంటాం. అలాంటి వాళ్ళకు పెరటిడ్ గ్లాండ్లో వేరే సలైవరీ గ్లాండ్స్లో ఇంజెక్ట్ చేస్తే వాళ్ళకు ఈ లాలాజలం కారే ఆ సందర్భం తగ్గుతుందన్నమాట. ఇంకొందరికి ఏమవుతుందంటే చేతిలో చెమట విపరీతంగా పడుతుంది, పామార్ హైపర్ హైడ్రోసిస్ అంటాం. వాళ్ళు ఏది పట్టుకోలేరు, ఎప్పుడూ టవల్ పెట్టుకుంటారు చేతిలో. వాళ్ళకు కూడా ఇంజెక్షన్ ఇస్తే తగ్గే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకొందరికి పక్షవాతం వచ్చిన తర్వాత చెయ్యి కాలు బాగా వీక్ అయిపోతాయి. వీక్ అవడంతో పాటు బాగా బిగుసుకుపోతాయి, చేతులు ఇట్లా టైట్గా అయిపోయి వాళ్ళు దాన్ని వాడలేరు. పవర్ ఉంటుంది కానీ బిగుతు ఎంత సివియర్గా ఉంటుందంటే పట్టి కట్టేస్తుంది, కట్టేసి చేతిని వాడనివ్వకుండా చేస్తుంది. అట్లాంటప్పుడు ఏం చేయొచ్చు, ఈ బోటాక్స్తో మనము కండరాల్ని టైట్గా కాకుండా కొంచెం లూజ్ చేయొచ్చు. లూజ్ చేసినప్పుడు అవి వాడుకునే ఛాన్స్ వస్తుంది, ఎందుకంటే పవర్ బయటపడి దాన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. కానీ అందరికీ అంత మంచి రెస్పాన్స్ ఉండకపోవచ్చు, కొందరికి ఉంటుంది. డాక్టర్ మీకు పరీక్ష చేసి మీకు రెస్పాండ్ అవుతుందా లేదా అని డిసైడ్ చేసిన తర్వాతే ఇంజెక్షన్ చేస్తారు. కొన్నిసార్లు రెస్పాండ్ కాకపోవచ్చు. ఇంకొందరికి రాత తేడా వస్తుంది, రైటర్స్ క్రాంప్ అంటాం. ఆ రాసేటప్పుడు చేతులు వాళ్ళ ప్రమేయం లేకుండానే బాగా బిగుసుకుపోయి పదాలు పెన్ను ముందు కదలదు, బాగా టైట్గా ఉంటుంది. దాంతో ఆ కండరాలను టెంపరీగా లూజ్ చేయడానికి మనం బోటాక్స్ని వాడచ్చు అనమాట. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్కి మనం బోటాక్స్ వాడచ్చు. బోటాక్స్తో ఆ కండరాలు టెంపరీగా అది రిలాక్స్ అవుతాయి. కానీ అది చాలు మనకు, ఎందుకంటే వేరే మందులు ఏదర్ బాగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లేకపోతే సరిగ్గా పనిచేయవు, లేకపోతే మనకు అసలు చాలామందికి పనిచేయవండి ఆ మందులు. కాబట్టి ఈ బోటాక్స్ అనేది మనకు దానికి మంచి అవకాశం బాగవడానికి. ఇవి చేస్తే ఈ కండిషన్స్ అరుదైనవి, అందరికీ తెలియవి, ఇవి రేర్. వీటి గురించి తెలుసుకుంటే సఫర్ అయ్యే వాళ్ళు బోటాక్స్తో హ్యాపీగా లైఫ్ గడపచ్చు.